అందరికీ నమస్కారం అండి. కథ పేరు నీలి మబ్బుల చాటున. రాసిన వారు యశోద పులుగుర్త గారు. చదువుతున్నది పద్మావతి. రమ, నాదో చిన్న కోరిక తీరుస్తావా అడిగాడు రాఘవ్. రమ కంటిలో సన్నని కన్నీటి పొర. అది అతని కళ్ళబడకూడదనేమో కాస్త పక్కకు తిరిగింది. బలహీనమైన అతని స్వరంలోని ఆర్ద్రతకు చలించిపోయిందో, ఇక ఇప్పుడు తీర్చకుంటే ఎప్పటికీ తీర్చలేనని బాధపడుతుందో తెలియదు. రమ వైపు నిశితంగా పరిశీలించి చూశాడు. కళ్ళ కింద నల్లటి వలయాలు, పీక్కుపోయిన మొహం. అసలు రోగి నేనా తనా అని సందేహిస్తారు చూసిన వారెవరైనా. నేను కోరబోయే కోరిక నా వరకు సమంజసమే, రమ కూడా అర్థం చేసుకుంటుందనే నమ్మకం నాకుంది. మరి నా కోరిక ఈ సమాజం దృష్టిలో నన్నెలా నిలబెడుతుందో తెలియదు. ఇంతకు ఈ విషయాన్ని ఆమె ఎలా అర్థం చేసుకుంటుందో, అసలు సరే అసలు సరే అంటుందో లేదో, నా కోరిక తీరుతుందో లేదో, ఇలా ఆలోచిస్తూ నిట్టూర్చిన రాఘవుని చూసి రమ దుఃఖాన్ని అదుపు చేసుకుని, మీరు దిగులు పడకండి, మీ కోరిక తీరుస్తాను. ఎప్పుడూ ఒకే ఒక్క కోరిక అనటమే తప్ప ఆ కోరిక ఏంటో చెప్పరు. ఇప్పటికైనా చెప్పండి, నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. దుఃఖంతో స్వరం కంపిస్తుండగా అంది రమ. రమను బాధ పెడుతున్నాడని తెలుసు, కానీ తను ఈ విషయంలో బలహీనుడు. తనకిప్పుడు రమను అభ్యర్థించటం తప్ప మరో గత్యంతరం లేదు. ఇక తన ఈ ఊపిరి సయ్యాటలు ఎన్నాళ్ళో తెలియదు. తీరని కోరికతో తన జీవితం తీరిపోవటం అతనికి ఇష్టం లేదు. భార్య రమ అతని మరదలే కనుక, అతన్ని ప్రాణప్రాదంగా ప్రేమించిన మనిషి కనుక ఆమెను ఎలాగైనా ఒప్పిస్తాను అంటూ అతని చేతిలో తన చేయి వేసింది ప్రమాణం చేస్తున్నట్లు. రమ, నిన్ను బాధ పెడుతున్నాను కదా, నేను ఎంత దుర్మార్గున్నో కదా, నా జబ్బుతో మాత్రమే కాదు నా కోరికతో కూడా నిన్ను బాధ పెడుతున్నాను అంటూ రమ కళ్ళల్లోని భావాలను వెతికి చూశాడు రాఘవ్. మీరు సందేహించకండి బావా, మీ కోరికను తీర్చలేకపోయాననే బాధ నాకు మిగలనీయకండి దయచేసి. కళ్ళల్లో నుండి ఉబుకుతున్న కన్నీటి చుక్కలను బయటికి రానీయకుండా అణచివేసింది రమ. నీవు ప్రేమమూర్తివని తెలుసును రమ, కానీ ఏదో తప్పు చేశానన్న భావం నీతో పంచుకోలేని బలహీనతతో ఇంతవరకు దాచిపెట్టాను. అసలు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు మొదటి నుండి లేదు రమా. మీ అమ్మా నాన్న కొద్ది నెలల వ్యత్యాసంతో చనిపోవటంతో, అమ్మ నిన్ను తీసుకువచ్చేయటంతో మనం అంతా చిన్నప్పటి నుండి కలిసిమెలిసి పెరిగాం. యుక్త వయస్సు వచ్చినా నిన్ను ఎప్పుడూ నేను మరోలా ఊహించుకోలేకపోయాను. వైజాగ్లో నా కాలేజీ చదువు, అప్పుడప్పుడు సెలవులకి రావటం వెళ్ళిపోవటం, నీవు నా వైపు ఆరాధనగా చూసే చూపులు నాకు అర్థమయ్యేవి కావు. నేను పీజీ చేస్తున్నప్పుడు రాగిణి నా క్లాస్మేట్. ఎప్పుడూ తన చదువు తప్పించి మరో ధ్యాసలేని రాగిణి అంటే ప్రేమ కలిగింది. నా చదువు పూర్తయింది, హైదరాబాద్లో ఉద్యోగం వచ్చిందని రాగిణికి చెప్పి నా ప్రేమ విషయం కూడా చెబుదామని ఆమెను కలిశాను. నేను ప్రేమిస్తున్నానని చెప్పగానే తాను పెళ్లికి అనర్హురాలనని, తనకి పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే ఆమె దూరపు బంధువుల అబ్బాయితో వివాహమైందని, పెళ్ళైన రెండు సంవత్సరాలకి అతను న్యూమోనియాతో చనిపోయాడని చెప్పింది. అయినా పర్వాలేదన్నాను. మీ పెద్దవాళ్ళు ఒప్పుకుంటే నాకు అభ్యంతరం లేదంది. అమ్మకి ఈ విషయం చెప్తే చాలా గొడవ చేసింది. రమను తప్పించితే మరి అమ్మాయిని మరి ఏ అమ్మాయిని కోడలుగా స్వీకరించలేనని తెగేసి చెప్పింది అమ్మ.
పైగా కులంగాని అమ్మాయి నీ చెల్లెళ్ల పెళ్లిళ్ళు కష్టమవుతాయి అని రమను చేసుకోపోతే తను చచ్చినంత ఒట్టని చెబుతూ నన్ను బలహీనుణ్ణి చేసింది. రాగినికి ఈ విషయం చెప్తే నీవు నీ మరదల్ని చేసుకోవటమే ఉత్తమం అంది. నీతో నా పెళ్లి నా ఇష్టంతో ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. రాగిని కూడా హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది. రాగిని మర్చిపోలేకపోయాను. అప్పుడప్పుడు తనను కలుసుకోవటంతో తిరిగి మా మధ్య బంధం బలపడింది. తప్పు చేస్తున్నానని ఆ సమయంలో అనుకోలేదు. నీతో ముభావంగా ఉండేవాణ్ణి. ఆఫీస్ టూర్ అని చెప్తూ రాగిని దగ్గర గడిపేవాణ్ణి. మేమిద్దరం ఇష్టపూర్వకంగా కలుస్తూ ఉండేవాళ్ళం. ఫలితం రాగిని తల్లి అయింది. మా కూతురు పుట్టింది. అలసటతో మాట్లాడలేక కాసేపు మౌనంగా ఉండిపోయాడు రాఘవ్. అవును బాబా, నీవంటే చాలా ఇష్టంగా ఉండేది చిన్నతనంలో. ఊహ వచ్చిన తర్వాత నా కలల రాకుమారుడివే నీవే అన్నట్లుగా ఊహించుకునేదాన్ని. నన్ను చేసుకోవటం నీకు ఇష్టం లేదని అప్పుడే ఎందుకు చెప్పలేకపోయారు బావా? మీరు నాకు ఆ విషయాన్ని అప్పుడే చెప్తే నేను మీ పెళ్లి రాగిణితోనే అయ్యేటట్లు చూసేదాన్ని కదా అని మనసులో తలబోసింది. కొద్దిసేపు గడిచాక రాఘవ్ చెప్పటం కొనసాగించాడు. నేను రాగిణి దగ్గరికి వెడుతున్నా అదివరకట్లాగా ఉండేది కాదు. ఎందుకో ముభావంగా ఏదో బాధను దిగమింగుకున్నట్లుగా కనపడేది. ఎందుకు అలా ఉంటున్నావని అడిగాను. ఏమీ లేదనేది. ఒక వారం రోజుల తర్వాత తనని కలవాలని వెళ్ళాను. తను లేదు. పక్కింటి వాళ్ళని అడిగితే రెండు రోజుల క్రితమే ఆవిడ ఇల్లు ఖాళీ చేశారని, ఎక్కడికి వెళ్ళిందో తెలియదన్నారు. ఆఫీస్లో వాకప్ చేస్తే నెల రోజుల క్రితమే రిజైన్ చేసిందని చెప్పారు. ఎన్ని రోజులు చూసినా తన జాడ తెలియలేదు. ఏ సమాచారం లేదు. రాత్రి పగలు రాగిని ఆలోచనలే. సంవత్సరకాలం నిర్వికారంగా గడిచిపోయింది. సడన్గా నా హృద్రోగ సమస్య, అనారోగ్యం. డాక్టర్ల మందులతో కాలం భారంగా నడుస్తున్న సమయంలో ఒకరోజు రాగిణి నుండి లెటర్ వచ్చింది. తనకి ఒవేరియన్ క్యాన్సర్ ఆఖరి దశలో ఉందని, ఎక్కువ రోజులు బతకనని రాసింది. రమకు అన్యాయం చేసిన ఫలితంగా దేవుడు తనకి శిక్ష విధించడం న్యాయమేనని, పాపను ఒక స్నేహితురాలికి అప్పగించానని రాసింది. స్నేహితురాలి ఫోన్ నెంబర్ ఇచ్చింది. తనను చూడటానికి రావద్దని మరీ కోరింది. అయినా నేను కదలలేని స్థితిలో ఉన్నాను. అలసటతో తను చెప్పాలనుకున్న విషయం చెప్పలేక నిస్త్రాణంగా వాలిపోయాడు రాఘవ. వారం రోజులు రాఘవ ఆరోగ్య పరిస్థితి మరీ సీరియస్ అయింది. ఆ రోజు ఉదయం కాస్తంత మాట్లాడగలుగుతున్నాడు. రమ, ఇలా దగ్గరకు వచ్చి నా కాసేపు నా దగ్గర కూర్చోవు అంటూ ఆర్ద్రంగా పిలిచాడు. బావా, ఇలా దగ్గరికి వచ్చి నా దగ్గర కూర్చోవు అంటూ ఆర్ద్రంగా పిలిచాడు. బావా, మీరు ఎక్కువ మాట్లాడకండి. ఇదిగో మిమ్మల్ని చూడాలని నాగపూర్ నుండి శ్రీలత గారు వచ్చారు. శ్రీలత వెంట ఒక నాలుగు సంవత్సరాల పాప, ముద్దుగా అందంగా ఉంది. రాఘవ్కి తనను తాను పరిచయం చేసుకుంటూ రాగిని ఫ్రెండునని చెప్పింది. మీ మిస్సెస్ రమగారు ఫోన్ చేస్తే వచ్చాను రాఘవ్ గారు, మీ గురించి రాగిని అంతా చెప్పింది. రమ వైపు సాలోచనగా చూశాడు. బావ, కంగారు పడకండి. మీరు నాకేమి చెప్పాలనుకున్నారో, నా నుండి ఏమి కోరుకుంటున్నారో అర్థం చేసుకోలేని అమాయకురాల్ని కాదు. ఇందులో నా తప్పు ఉంది. మిమ్మల్ని పిచ్చిగా ప్రేమించి మీరే కావాలని కోరుకొని మీకు ఇష్టం లేకపోయినా బలవంతంగా నా వాణ్ణి చేసుకోవటం ఎంత స్వార్థపరురాలనో అనుకుంటూ ఉంటాను. బావా, ఒకసారి మీ డైరీలు తప్పని తెలిసినా చదివాను. మీ మౌనం వెనుక ఏమి దాగి ఉందో తెలుసుకోవాలన్న ఉత్సుకతతో.
మీ జీవితంలో రాగిణి అనే అమ్మాయికి స్థానం ఉందని, మీరు ఒక పాప కూడా మీకు ఒక పాప కూడా ఉందని తెలిసింది. బాగా ఏడ్చాను. కానీ ఆలోచిస్తే మీరు ఆమెను ప్రేమించటం, పెళ్లి చేసుకోవాలనుకోవటంలో తప్పేముందని అర్థం చేసుకున్నాను. ప్రేమించటం తప్పు కాదు. అత్తయ్య బలవంతం మీద నన్ను పెళ్లి చేసుకున్నారు. రాగిణిని మర్చిపోలేకపోయారు. నాకు అన్యాయం చేయకూడదనుకుంటూ నాకు మీ ప్రేమను అందించారు. నాకు మీ విషయం తెలుసునని మీకు చెప్పి మిమ్మల్ని చిన్నపుచ్చి మీ తప్పును కసితీరా కడిగి పారేయాలని నేను అనుకోలేదు. శారీరకంగా మానసికంగా నలిగిపోతున్న మిమ్మల్ని బాధ పెట్టాలనే మానవత్వం నన్ను మౌనం వహించమని పదే పదే హెచ్చరించింది. మిమ్మల్ని బాధ పెట్టలేని మానవత్వం నన్ను మౌనం వహించమని పదే పదే హెచ్చరించింది బావా. రాగిని మీకు రాసిన లెటర్ కూడా చదివాను బావా. ఫోన్ చేసి శ్రీలత నేనే పిలిపించాను పిలిపించాను. అన్నట్లు శ్రీలత వెంట ఉన్న పాప ఎవరో తెలుసా? మీ ఇరువురి ప్రతిరూపం, మీ కన్న కూతురు. ఇక నుండి ఆ పాప మన కూతురే బావా. మన బాబు శ్రీకర్కి చెల్లెలు. పాపను నా కన్న కూతురుగా చూసుకుంటాను బావా, నన్ను నమ్మండి. మీరు నా నుండి కోరేది ఇదే కదా బావా? అవునంటూ తలూపాడు. తను చేసిన తప్పును సమాజం హరి హర్షించకపోయినా భార్య రమ అర్థం చేసుకుంది. రమ మంచితనం పట్ల రాఘవ హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. మనస్సు తేలికపడింది. ఈ జీవితానికి ఈ ఆనందం చాలు అనుకుంటుండగానే అతని కళ్ళు శాశ్వతంగా మూతపడ్డాయి. కథ సమాప్తం.